వాళ్ళందరి స్ఫూర్తిగా ఈ నియోజకవర్గం అంతా డెవలప్మెంట్ అయింది, జనగాం డెవలప్మెంట్ అయింది. ఈ ఎన్కౌంటర్ ను పాపం 35 సంవత్సరాల కింద ఎల్ఎల్బి చేసి గోల్డ్ మెడల్ సంపాదించి చరిత్రలో మిగిలిపోయిన ఈ ముద్దుబిడ్డ ఈరోజు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. కానీ ఇంత ఉద్యమ చరిత్ర ఉన్న 50 లక్షలు మీరు సరెండర్ అయితే 50 లక్షలు ఇస్తుంది, ప్రాణం కాపాడుతా ఉన్నా కూడా మొండికి తెగించి పేద ప్రజల కోసం పోరాటం చేసిన మా kadavendi బిడ్డ రేణుకమ్మ చనిపోవటం చాలా బాధాకరం. ఆ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్తూ నేను ఈ కడివెండికి గాని ఈ ఉద్యమకారులకు గాని వీళ్ళందరికీ కూడా పేరు పేరున జోహార్లు అర్పిస్తూ అందరికి కూడా మీ స్ఫూర్తిదాయకులకు నడవాలి, కడివెండిని ఆదర్శంగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.